విశ్వ నిర్మాణకుడా, సృష్టికర్త, జగత్ రక్షకుడా, ఆకాశములు మా ఆకాశములు పట్టజాలని ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజున తండ్రి గ్లోరీని మీరు ప్రేమించి తనకు తన పిల్లలకు స్థిరాస్తిగా ఓ నూతనమైన గృహమును మీరు ప్రసాదించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ఈ గృహము ఆశీర్వదించబడునుగాక, దీవించబడునుగాక, కృపాక్షేమములు కలుగునుగాక.
హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
యేసు నామములో సర్వ సమృద్ధి ఈ వంశమునకు అనుగ్రహించబడునుగాక.
ఆమేన్,
యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో పాస్టర్ గారు చప్పట్లు కొడదాం అందరం.
పరమ తండ్రి యొక్కయు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ గృహమును ప్రతిష్ఠించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసు నామములో. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసు నామములో. నీ బ్రతుకులో పాపమా కలతలా, నీ బ్రతుకులో వేదన దోషమా, ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసు నామములో. ప్రభు యేసు మాటలే అయ్యగారు, ప్రభు యేసు మాటలే.
అందరూ స్తోత్రం. శ్రీమంతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సర్వ సృష్టికి ఆది సంభూతుడా, ఒకని ఆయుష్ ఆశీర్వాదము నీ వశమై ఉన్నది. నీ నామములో ప్రభువా మరి యొక్క రూమును తండ్రి ప్రార్థించి ఆశీర్వదిస్తుండగా పరలోకము నుండి మీరు మీ దూతలు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభు యేసు మాటలే
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ గృహమును దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభు యేసు మాటలే పెదవిల మాటలై తేనె వృక్షంబులా ఫలించాలని యేసురాజు మాటలే వినుట ధన్యము.
రండి, అందరు రండి.
ఇరుట వెలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో నింపిదం పొందిదం ఆనందం ఆనందం హల్లెలూయా.
స్తోత్రం.
ఆలయంలో ప్రవేశించండి అందరూ.
హల్లెలూయా.
స్వాగతం సుస్వాగతం యేసునామంలో.
బయటకు ప్రార్థన చేయి. నేను చేశాను.